చేస్తారు మామూలుగా ఆ వెహికల్ వస్తే ఆ వెహికల్ ఆ సైడ్ ఉంది, ఆ సైడ్ పోతే వాళ్ళు బయటికి రావాలి.
సైరన్ ఉంది.
కొంతమంది పొలాలకు పోయింటారు కదా, అప్పుడు ఈవినింగ్ తీసుకుని సరిపోతారు. బాగా ప్రోగ్రెస్ వస్తారు.
స్టార్ట్ నుంచి ఈరోజు మొత్తంగా ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది. దాంట్లో ఎండి ఆపరేటర్లకు కేటాయించిన ఎపి షాపుల మేరకు టాప్ ప్రయారిటీ మీకు ఆల్రెడీ చెప్పే ఉంటుంది. ఏ షాప్కి వస్తుంది దాని నుంచి మేము డిస్ట్రిబ్యూషన్ చేయాలి. డిస్ట్రిబ్యూషన్ వచ్చేసి ఒకటో తేదీ మార్నింగ్ ఏడు ఏడు ఎనిమిది మధ్యలో ఒక కార్డు కొట్టేసి మీరు మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాతనే స్టార్ట్ చేసుకోండి. కానీ కరెక్ట్ ఎనిమిది గంటల లోపల మనకు ఒక కార్డు ఖచ్చితంగా కొట్టాలి సార్. డీలర్లు కూడా మీరు ఏ షాప్కి వెళ్తారో వాళ్ళకి ముందు రోజు ఇన్ఫార్మ్ చేయండి. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత డీలర్తో మీకు అందుబాటులో ఉంటారు. మీరు పొద్దున పోయే ముందర వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు అందుబాటులో ఉండొచ్చు, రాకపోవచ్చు. అందువల్ల ముందే ఒకరోజు ముందే ఇన్ఫార్మ్ చేయండి. డీలర్ కూడా అంతే, మీకు టాప్ ప్రయారిటీ పక్క మీకు గ్రూప్లో లిస్ట్ పెడతాను. ఆ మేరకు మీరు కూడా అందుబాటులో ఉండేసి వాళ్ళకు కొంచెం స్టాక్ ఇచ్చేలా చూడండి. ఎందుకు ఆపరేటర్ చెప్పేది ఏమంటే, మీరు ఏ రోజు పంచుతారో ఆ రోజు మాత్రమే కేటాయించింది మాత్రమే తీసుకోండి. మొత్తం ఒకటేసారి కొట్టేసుకొని ఇబ్బంది పడదు. ముందు మీకు విజిలెన్స్ విజిలెన్స్ వాళ్ళు వచ్చి చెప్తున్నారు ఏమంటే అది సార్ చూసి చేసినారు, మీకు కూడా ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. అందువల్ల ఈరోజు ఒక అరవై ప్యాకెట్లు పంచుతారు, ఆ రోజు మాత్రమే తీసుకోండి. డీలర్ కూడా మొత్తం వేయదండి, మీరు ఇబ్బంది పడకుండా వాళ్ళు ఇబ్బంది పడతారు. ఏ రోజు స్టాక్ ఆ రోజు మాత్రం వచ్చేస్తారు.
డిఎస్ఓ మేడం అడుగుతున్నారు, ఫస్ట్ టైం స్టార్ట్ చేయడం తెలుసుకుంటున్నారు. అంతా ఆన్లైన్ సిస్టమ్, ఆన్లైన్ కనపడతారు. బాగా వచ్చండి.
జిల్లా గ్రూప్ పొద్దున్న ఐదు ముప్పాయి స్టార్ట్ అవుతారు. ఏ మోడల్ స్టార్ట్ అయింది, ఏ మోడల్ స్టార్ట్ కాలేదు, ఫైవ్ థర్టీ కల్లా స్టార్ట్ అవుతుంది. డిఎస్ఓ గారి నుంచి మనం మెసేజ్ వస్తారు. మేము ఒక హాఫ్ అన్ అవర్ చేసి మీకు ఆరు గంటల నుంచి మీకు మేము ఫాలోఅప్ చేస్తాం. అందువల్ల ఏం లేకోకుండా మనకి ఇబ్బంది లేకోకుండా ఏడు ఎనిమిది లోపల మీరు కార్డు కానీ క్లోజ్ చేసి స్టార్ట్ చేసేస్తాం. మళ్ళీ మేము ఫోన్ చేసి మీరు ఫోన్ ఎత్తుకోకుండా అటువంటి ఎప్పుడు చేయొద్దు.
జాగ్రత్తగా పంపిణీ చేయండి. నిత్యావసర వస్తువులు ఏమొస్తాయో అవి ఖచ్చితమైన కొలతలతో ప్రభుత్వం నిర్ణయించిన ధరల మేరకే పంపించి డిస్ట్రిబ్యూట్ చేయండి. అక్కడి నుంచి ఎటువంటి ఫిర్యాదు రాకుండా చూడండి. ఫిర్యాదు వస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఇదొకటి గుర్తుపెట్టుకొని పంపిణీని సజావుగా పంపిణీ చేయాలని కోరుకుంటున్నాను.
సార్ బండి మామూలుగా యాస్టీస్ ఉంది కదా, అదే అదే సార్, అదేమైనా సమస్యలు ఏమైనా ఎదురవుతాయని.
దాన్ని ఏమి డిస్టర్బ్ చేయకండి. దాన్ని ఏం డిస్టర్బెన్స్ చేయొద్దండి. మన గవర్నమెంట్ నుంచి ఏం నిర్ణయం వస్తుందో దాని ప్రకారం చేస్తాం.
అదే సార్, ఎందుకంటే ఫీల్డ్లో మేము తిరుగుతాం కాబట్టి ఏదైనా సమస్యలు.
దీనిలో ఎలక్షన్ కోడ్ ఉన్న ముందు మనం క్లోజ్ చేసినాం. కానీ గవర్నమెంట్ నుంచి ఏం ఉత్తర్వు వస్తుంది దాని వరకు మనం వెయిట్ చేయాలి. అంతవరకు మీరు స్టిక్కర్ తొలగించేది అది పెట్టద్దండి.
అట్లే వైట్ పేపర్ ఇచ్చారు కదా,
స్టిక్కర్ తొలగించండి,
లేదు మేడం, అలా ఉన్నా కూడా ఏదైనా సమస్యలు వస్తాయా అని.
వైట్ అట్లే పెట్టండి.
కవర్ చేస్తాను.
అది కవర్ చేశాను మేడం. మిగతా రంగు అంతా గ్రీన్ ఆ విధంగా ఉంది, గ్రీన్ వైట్ ఉంది. సో దానివల్ల కూడా ఏమైనా సమస్యలు వస్తాయా అనేది నా యొక్క అభిప్రాయం అంతే.
దాని గురించి మీకు సమస్యలు ఏమైనా వస్తే మీ దగ్గరకు వచ్చి చేసుకుంటాము, ఏమి ఇబ్బంది లేదు.
Okay okay sir, okay sir,
ఆ ఫోటోలు మాత్రం కవర్ ఎట్లా చేసామో అది అట్లనే ఉంటుంది.
okay.
లేకున్నా కానీ బండి తిరుగుతాయి. బండి తిరిగితే కనపడుతుంది కానీ శ్మశానం పడతారు.
ఏమైనా నిర్ణయం తీసుకుంటుంది, వెయిట్ చేయాలి మనం. రేపే నిర్ణయం తీసుకోవచ్చు, ఒకటి తేదీ పంపిణీలోపు నిర్ణయం తీసుకోవచ్చు, మనం చెప్పలేము. గవర్నమెంట్ నిర్ణయం ప్రకారం ఏం గైడెన్స్ ఇస్తే దాన్ని ఫాలో చేస్తాం.